బాలు మీనాని తీసుకొని ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ప్రభావతి తన కొడుకు కోడలు ముగ్గురు హాల్లోనే కూర్చొని ఉంటారు. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏమన్నావు నా భార్యని, మీనాని ఏమన్నావు చెప్పు అని చెప్పేసి ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, నేనేమన్నాను, ఏమని చెప్పింది నీ పెళ్ళాం అని చెప్పి అంటూ ఉండగానే వెంటనే బాలు ఇలా అంటాడు, లేకపోతే నీ కొడుకు కోడలు అన్నారా అని చెప్పి అనగానే మనోజ్ ఉండి, ఆ ఇంట్లో ఆవిడ ఒక తుంది అని కూడా మేము పట్టించుకోము అసలు అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి, అవును ఇంట్లో తను ఒక తుంది అని మీరు అసలు పట్టించుకోరు, తనకు అసలు విలువ కూడా ఇవ్వరు, తను వండి పెడితే మాత్రం ముగ్గురు బర్రెల్లా కూర్చొని మేస్తూ ఉంటారు ఇంట్లో అని చెప్పేసి బాలు తిడుతూ ఉంటాడు. మర్యాదగా చెప్తున్నాను, నా భార్య జోలికి ఎవరైనా వస్తే మాత్రం ఊరుకునేదే లేదు. తనని ఎవరైనా ఏమన్నా అన్నారు అని నాకు తెలిసింది అనుకో, నేనేంటో తెలియదు మీకు, ఇంకా ఇంకొక రూపాన్ని చూస్తారు నాలో, ఆఖరికి తల్లి అయినా సరే నేను క్షమించేదే లేదు మీనా జోలికి ఎవరైనా వస్తే అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ప్రభావతి మాత్రం ఏం తెలియనట్టుగా ఇంకా అప్పుడు సైలెంట్గా కూర్చొని చూస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you.